యిదా పడింది అన్నారు ఎందుకు పడింది అని అడిగా కోరం లేక అన్న అన్నారు కోరం లేకపోవడం ఏంటి వైసీపీ బాకెట్ చేసింది కదా మా వాళ్ళు బాకెట్ చేశారు కదా వైసీపీ వాళ్ళు ఏమైనా మేము పోటీ పెట్టలేదు కదా మేము అన్నారు పోటీ పెట్టలేదండి అన్నారు మీలాంటి సోదరులు పోటీ పెట్టినప్పుడు మరి అత్యవసర మార్పులతో ఆ రోజు డెబ్బై సరిపడా సరిపడా అరవై అవిశ్వాసం పెట్టినప్పుడు వచ్చి డెబ్భై నాలుగు మంది వచ్చారు కదా మరి అందులో అక్షోభ మమ్మల్ని తీసేస్తే మిగతా వాళ్ళు సుమారు అరవై మూడు మంది కార్పొరేట్లు ఉన్నారు కదా కూటమికి కూరం వచ్చి యాభై నాలుగు ఉంటే సరిపోద్ది కదా యాభై నాలుగు యాభై ఐదు నుండి సరిపోద్ది కదా మరి ఎందుకు ఏమంటే వాళ్ళ వాళ్ళకి తేడాలు వచ్చాయన్నా దేంట్లో తేడా లెక్కల్లో తేడాలు వచ్చాయా దేంట్లో తేడాలు వచ్చాయ అయితే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే రాష్ట్రపతి అనేకం కానీ విశాఖ నగరవాసులు కానీ అందరూ అర్థం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వానికి వాళ్ళకి అధికారం అధికారంతో పాటు దోచుకోవడం ఈ రెండు వాళ్ళకి అవకాశం అవసరం ప్రజల తాలూకా మంచి పరి పరిపాలన చేయాలి చూడాలి అనే ఆలోచన లేదనిపిస్తుంది అది అంటే నాకు డిప్యూటీ మేయర్ వస్తే లేదు నాకు మేయర్ వస్తే లేదు నాకు ఇంకో పదవి వస్తే దాంతో అధికారం చెలాయిద్దాం లేదు దాంతో దోచుకుందాం జైలు కోసం ఏమన్నా సరే నిజంగా ఆ పార్టీకి తెచ్చుతుంటే ఆ కూటమి పార్టీలకైనా తెచ్చుతుంటే ఎవరికి ఇచ్చుకోండి మాకు అనవసరం సబ్జెక్టు మాకు సంబంధమైన అంశం కానీ పార్టీల ఎజెండా ఎవరు నవ్వు నవ్విపోతారు సుమారు అరవై మూడు మంది కార్పొరేట్లు ఉంటే దగ్గర ఇరవై మంది కార్పొరేట్లు వచ్చిందేమో అంటే మాకు కొట్టిస్తారు అంటే పార్టీకి పట్టలేదు ఎంతసేపు సింగిల్ పాయింట్ ఎజెండా అనేది అర్థమవుతుంది కాబట్టి చాలా దురదృష్టకరం ఇవాళ విశాఖపట్నం కార్పొరేషన్ సంబంధించిన ఎన్నికల్లో జరిగిన పరిణామం దీన్ని బట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ కూటమి ప్రభుత్వానికి అధికారమే ముఖ్యం తప్ప అది అది ప్రయోగపెట్టుకుని అవినీతి కార్యక్రమాలు చేయడమే తప్ప దోపిడీ చేయడమే తప్ప ప్రజల సంక్షేమం కానీ ప్రజల తాలూకా అభివృద్ధి కానీ వీరికి అక్కరిద్ది అనేది ఈ ఎన్నిక స్పష్టం చేస్తుంది దానికోసమే ఎక్కడ చూసినా సరే రాష్ట్రంలో సంక్షేమం లేనప్పటికి కూడా ప్రభుత్వాన్ని ప్రభుత్వ తాలూకా అధికార దర్పంతో అధికార దుర్నియోగం చేస్తూ పోలీసుని అడగబెట్టుకొని సాక్షాత్ ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులను కూడా బేత బేఖాత్ర చేసి కృష్ణా జిల్లా లాంటి మున్సిపాలిటీల్లో దౌర్జన్యం చేస్తూ ఇవాళ పవర్ కోసం చేస్తున్నారు ఇది ప్రజాస్వామ్యాన్ని అపాసుపాద చేస్తున్నారు ప్రజాస్వామ్యాన్ని అపాసుపద చేస్తున్నారు ఇది వాస్తవం ఇది చాలా దురదృష్టం సంవత్సర కాలమైంది ప్రభుత్వం వచ్చి ఈ సంవత్సర కాలంలో వ్యవస్థలన్నీ కూడా అయిపోయాయి ఏ వ్యవస్థ కూడా చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారం నడుచుకోవట్లేదు అన్ని వ్యవస్థలు కూడా ప్రభుత్వం దొరక గుప్పిటిలో పెట్టుకొని చట్టాన్ని చుట్టంలో చూసుకుంటున్న పరిస్థితులు వచ్చాయి ఇప్పుడు చాలా దురదృష్టం ఇది వ్యవస్థ నష్టం ఇది సమాజానికి నష్టం ఇలాంటి పరిణామాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా తీవ్రంగా మా పార్టీ ఖండిస్తుంది నాకు నాకు అర్థం అవదండి ఎన్నికల ముందు వచ్చి చంద్రబాబు నాయుడు గారు పెద్దలందరూ కూడా ఎంత అట్టాసంగా సూపర్ సిక్స్ అన్నారు అని చెప్పి ఓట్లు అడిగారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ముందు ముందు మోసపోయేది నష్టపోయేది ఎవరంటే మా అక్కచెల్లమ్లు మా తల్లు మహిళలు నేను వాళ్ళని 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 సునాయాసంగా వాళ్ళని మోసం చేయడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకేదో భ్రమ కల్పించి వాళ్ళకేదో ఆస్తి కల్పించి తర్వాత వచ్చి వాళ్ళ చేతిలో వైకుంఠం చుమ్మెట్టి ఏదో మాయమాలను చెప్పేసి సరిపోద్ది అనే రీతిలో చంద్రబాబు నాయుడు గారు కూటమి పెద్దలు ఆ మహిళ తాలూకా స్వాధీనమైన తాలూకా పల్సిన పట్టేశారు అమ్మ ఆలోచన చేయండి అంత ముందు అంత ముందు ప్రభుత్వాలు ఉన్నప్పుడు వచ్చి రుణమాఫీని ఏ రకంగా మోసం చేశారో ఈ ప్రభుత్వంలో ఎన్ని హామీలు ఇచ్చారండి ఒకటారేంట చెప్పండి హామీలకు వచ్చి రేపు రెండు రేపు రెండు వచ్చారు ఏదో స్వాతంత్రం వచ్చినట్టు దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు మహిళలు స్వాతంత్రం వచ్చినట్లు ఆగస్ట్ పదిహేను నుంచి ప్రశ్నిస్తాను ఆగస్టు స్వాగస్ పైహానికి బస్కి సంబంధం ఏంటండి ఫ్రీ బస్కి నాకు అర్థం అవ్వట్లేదు ఇప్పుడు ఏదో పండగొచ్చి పండగకి ఇచ్చేయమంటే అర్థం ఉంది కానీ నాకు ఐపీఎస్ అర్థం అవ్వలేదు ఆ డేటు ఇంకా సరే అమ్మఒడి తల్లికి ఉంది ఇంకప్పుడు ఏదో స్కూల్ తెలిసి ఇస్తారా ఇస్తారని అంటున్నారు ఇంతకుముందు ఒక సంవత్సరం అయిపోయింది బాధ అయిపోయింది ఇంకో సంవత్సరం అయిపోయింది ఇప్పుడు రెండు సంవత్సరాలు అప్పుడే గుల్కాక్ అయిపోయింది ఏమి ఇస్తారే చూడాలి ఆ బస్సు కూడా ఇంకా దానికి విధి విధానాలు కూడా ఇంకా చూడలే బస్తే రాదు ఇంకా ఆకస్పోయాం కదా ఇంకా రెండు రెండు నెలలు ఉంది కాబట్టి ఇంకా దాని సంగతి చూద్దాం ఇవ్వాలని కోరుతున్నాం మేము డిమాండ్ చేస్తున్నాం ంట ఆ చెల్లికి ఆ చెల్లికి ఆ అక్కకి మూడు రోజుల కింద ముఖ్యమంత్రి గారు ఒక సమావేశం మాట్లాడుతూ ఓ జలక్కిచ్చారు ఏ రకంగా వాళ్ళకి అంత ధైర్యంగా మోసం చేయడం ప్రయత్నం చేసిన మాట ఏం చెప్పారంటే ఏది ఏదైతే ఆడబిడ్డ నిధి అని ఎన్నికల్లో మాటిచ్చారో ప్రతి మహిళ పద్దెనిమిది వేల నుండి నా చెల్లికి యాభై తొమ్మిది సంవత్సరాలు నా మహిళ లోపల నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తా చెప్పారు ఆడబిడ్డ నిధి మొన్న మొన్న మూడు రోజుల కింద ఏమంటారు అది పీ పెట్టాను ఆ పీ ఫోర్లో చూస్తాను ఇది ఆడబడిన నిధికి సంబంధించి ముఖ్యమంత్రి గారు నాకు అర్థం అవ్వలేదు మేము రాజకీయాల్లో కదా మాకు కూడా కొద్దిగా జ్ఞానోదయం చేయండి ఫీ ఫోర్కి ఆడబడిన నిధికి నెలకి పదిహేను వందలు మీరు ఇస్తానన్నా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్నా ఇప్పటికే ప్రభుత్వం వచ్చి పన్నెండు నెలలు అయ్యి సుమారు కోటి యాభై లక్షల మంది ఎంతో అరువులు ఉంటారు నేను అంకెంతమన్నాయండి సుమారు కోటి పైనే ఉంటారు మేము కోటి యాభై అంటాం మీరు కోటి ముప్పై అంటారు లేకపోతే కోటి ఇరవై అంటారు లేకపోతే కోటి అరవై అంటారు ఎంత ఉన్నాయండి ఏది పన్నెండు నెలలు అయిపోయిన తర్వాత ఏం చెప్తున్నారు ఇప్పుడు టీ ఫోర్ కంటే దాన్ని లింక్ పెడతారు టీ ఫోర్కి లింక్ ఏంటి పీ ఫోర్ ఏంటి ఇదేంటి నాకు అర్థమే అంటే స్ట్రెయిట్గా ఆ సోదరి మనల్ని ఆ అక్కని ఆ తల్లిని ఆ తల్లిని స్ట్రెయిట్గా వచ్చి మోసం చేసినట్లు కాదా అని ప్రశ్నిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని నేను సమాధానం చెప్పాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వం అడుగుతున్నాను ఏం చేస్తారు మీ మిత్రపక్షాలు మీ తాలూకా మీ విధానం మీరు చెప్పండి అడుగుతున్నాను ఇది హులిక్ అయిపోయినట్టునా స్వాధీనం మనకి జలకిచ్చినట్టునా మీరు దాన్ని ఎండా చేయండి జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ మీ తల విధానం మీద తిరిగి చెప్పాలి అంత ధైర్యం కలగండి ఎంతవరకు రేపేస్తాను నిండిస్తాను ఇవ్వరు ఇప్పుడు జాగ్రత్తగా అంటే ఎంత మోసం అంటే అండి అంత అపాసం అయిపోయింది ఎన్నికల ముందు ఏదైనా చెప్పవచ్చు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైనా మనం మాట్లాడవచ్చు అయిపోయింది కదా మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఆలోచించుకుందాం అనుకునే రీతిలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది ఈ రాష్ట్రంలో ఉన్న అక్కచెల్లు అందరినీ ప్రతి మహిళని కూడా ఆలోచించమని కోరుతున్నాను ఏ రకంగా ఈ ప్రభుత్వం న్యూ టర్న్ తీసుకుంటుందాం ఇవ్వండి ఇది మీకేం చెప్తుంటే అనౌన్స్ చేయండి డేట్ ఎప్పుడు నుంచి ఇస్తారో ఆడబడింది ఇది ఈ పద్దెనిమిది సంవత్సరాలు మహిళకి యాభై తొమ్మిది సంవత్సరం సంవత్సరాల లోపు ఉన్న మహిళకి ఎప్పుడు లోపారో అనౌన్స్ మరి పరిగణించాలని కోరుతున్నాం రేపు మహానాడు ఆర్పాటుగా మీ తాలూకా ఆదిబాద్యం చేస్తా ఉన్నది చెప్పండి ఇక్కడ చెప్పాలని డిమాండ్ చేస్తాను లేకపోతే మీరు పూర్తిగా కూడా ఈ మహిళలందరినీ కూడా మీరు మోసం చేసిన వాళ్ళు మోసకారులు అనేది నిర్ధారణ అవుతుంది అందుకే ఇవాళ మనందరినీ పిలిచాం జీవితంలో ఎన్నికల్లో చూస్తుంటే ఆ ఎన్నికల అప్సిన చేస్తున్న ప్రభుత్వం అధికారాన్ని చేతితో తీసుకున్న వాళ్ళు చేస్తున్న వ్యవహారాలు ఏ విధంగా కుమ్మలాడుకుంటున్నారు ఏ విధంగా అక్కడ ఆ విషయాలు అవన్నీ చూస్తే జోగంగా ఉన్నాయి చూడడానికి వెళ్ళడానికి కూడా సంఘటనని చూ చూడకుండా ప్రప పార్టీలో జరగకోవడం జరుగుతున్నాయి కాబట్టి వాటిని తీవ్రంగా మా నిరసన తెలియజేస్తూ పాపం నష్టపోయారు ప్రజలు విశాఖపట్నం ప్రజలు అభివృద్ధిని నోచుకోలేకపోతున్నారు నాలుగు దగ్గర ద్వారా ఆరు నెలలు ఉంటుంది మున్సిపల్ కమిషన్ లేక లేక ఇలాంటి పరిపాలన ఎప్పుడు నుంచి వాళ్ళే ఏదో పగల్ పోస్ట్ ఏదో నాన్ పగల్ పోస్ట్కి వచ్చి ఇన్ఛార్జ్లు ఉంటారు తప్ప పగలు పోస్ట్కి ఇన్ఛార్జ్ ఎప్పుడు ఉండరు రోజు డే టు డే యాక్టివిటీ ఉదయం లేక గాని ఆ కార్పొరేటర్ లేకపోతే ఆ మేరో లేకపోతే డిప్యూటీ మేయరు ఒక కమిషనరు అందరూ కలిసి వాటికి తిరుగుతుంటారు ఎక్కడో దగ్గర ఆ ద్వారణ కమిషన్లో అందరూ కలిసి విశాఖపట్నం ప్రజలు నోచుకోవాలి దా చూస్తారు అందుకే చెత్త కంప కొడుతుంది ఏ వీధిలో పోయినా సరే ఇవాళ చూస్తాను మళ్ళీ దానికి ఏదో కొత్తగా ప్రణాళిక పెడతారంట అది ఏం బ్రదర్ ఏమంటాం ఇందాక అదేనండి ప్రభుత్వానికి ఒక మంచి పరిపాలన అందిద్దామని ఆలోచన ఉండి శక్తిశుద్ధి ఉంటే దాని మీద దృష్టి పెడతారు లేదు ఆ సంబంధిత శాఖకు సంబంధించిన మంత్రికి దాని మీద దృష్టి ఉంటే దాని మీద దృష్టి పెడతారు మంత్రికి లేదు ముఖ్యమంత్రికి లేదు కూటంలో పెద్దలకి ఎవరికి లేదు ఏదో గెలిచాం అధికారం వచ్చింది మన ఇష్టం రాజ్యం మనం మనం చెప్తే మనం చెప్పిన దాన్ని మరి పక్కరికి దానికి రెండు మూడు మిమ్మల్ని యాడ్ చేసి అందంగా దాన్ని తీర్చి చెప్పడానికి ఓ మూడు నాలుగు ప్రచార సాధనాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు చెప్పింది ప్రజలు చంపుతారు అనేది ఉంది కాబట్టి రిమంటుంది పరిపాలన ఓకే దురదృష్టం ఏంటంటే మేయర్ ఎన్నికల్లో ఎవరైతే మా పార్టీ నుంచి వెళ్ళిన ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మంది కౌన్సిలర్స్ కార్పొరేటర్స్ సారీ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా విప్పని వచ్చి జారీ చేస్తాం చట్టంలో నిర్దేశించుంది దాని మీద వచ్చి ఎన్నికల అధికారి పది రోజుల్లో దాన్ని స్పందించి వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ప్రకారము మళ్ళీ మాకు తెలియజేయాలని అది ధరించిన తర్వాత వాళ్ళని ఆ పదం నుంచి తొలగించాలని చట్టంలో క్లారిటీ క్లారిటీగా ఉంది కానీ మేము మేము ఫస్ట్ నోటీస్ ఇచ్చాం అన్నింటిని కూడా ప్రతిదీ కూడా ఇప్పితో వాళ్ళకి ఏదైతే చట్ట ప్రకారం ఉన్నది వాళ్ళ ఇంటికి అంటించాం కొందరికి వాట్సాప్లో అందరికి వాట్సాప్లో పంపించాం వాళ్ళు కుటుంబ సభ్యులకి ఇచ్చాం సంతకాలు తీసుకున్నాం ఫోటోలు తీసాం అన్ని సాక్ష్యాల ఇచ్చాం ఎన్నికల అధికారికి దాని తర్వాత రెండు మూడు రిమైండర్ కూడా ఇచ్చాం కానీ స్పందన లేదు క్షేమ కుట్టినట్టు కూడా లేదు అంటే చట్టాన్ని ఏ విధంగా చేతో తీసుకుంటుందో ఈ ప్రభుత్వం ఏ రకంగా రాజకీయ ఒత్తిడి తీసుకొచ్చి చట్టాలు ఇంప్రూవ్మెంట్ కాకుండా చూస్తుందో దీనికి ఉదాహరణ దీనికి ఉదాహరణ మీరు అడిగారు ఇప్పుడు వచ్చి ఇంక ఈ రకంగా ఉంది ఇప్పుడు రెండు సార్లు రిమైండ్ ఇచ్చాం బస్ ఎవరికి ఎన్నికల అధికారి ఇంకా ఉన్న జిల్లా కలెక్టర్ గారికి స్పందనలే ఇక కోర్టుకి వెళ్దామంటే కోర్టులో న్యాయస్థానానికి హాలిడే ఉంది హాలిడే అయిన తర్వాత దాని మీద కోర్టుకు వెళ్తాం న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం లేదమ్మా ప్రజ ప్రజలకు వ్యతిరేకమైన ఏ కార్యక్రమం ఉన్నా దాన్ని మేము వ్యతిరేకిస్తాము ఆ కార్యక్రమానికి ప్రజల నుంచి ప్రజా వ్యతిరేకమైన కార్యక్రమాన్ని ప్రభుత్వాలు చేస్తే దాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలకు మద్దతుగా మేము నడబడతాం అందులో రాజీ లేదు మా ప్రతిపక్షంతో బాధితుంది అంటే శిల్పాంట్ ప్రతి తరగపుకుంటాం సాక్షాత్ ఆ రోజు మోడీ గారికి వచ్చినప్పుడు దయాస్మరించే మా మా పార్టీ అధ్యక్షుడు ఆ రోజు చెప్పారు కదా అదే మా స్టాండ్ అవును వచ్చినప్పుడే వచ్చింది కాబట్టి మేము దాన్ని వ్యతిరేకించాం దాన్ని వ్యతిరేకించాం సాక్షాత్తు ప్రధానమంత్రి ముందునే చెప్పాం దాన్ని ఆప ఆపాం మొన్న వీళ్ళు వచ్చి ఏం చేశారు ఓ ప్యాకేజీ అని చెప్పి ఏదైతే ఇండస్ట్రియల్ పాలసీ ఇండస్ట్రీ దీంట్లో బ్యాంకులకు వెళ్తున్నప్పుడు దాన్ని చేసి దాన్ని వచ్చి చేస్తాం అనేది మా తాలకు ఆక్షేపణగా తెలియజేస్తాం ఈ ప్రభుత్వానికి లేదు ఉంటే సాక్షాత్తున్న ప్రధానమంత్రి ముందుకు లేదు ఎందుకు కావాలి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు ప్రజల సమక్షంలో ఎందుకు మీరు అడగలేదు తెలిసిపోతుంది కదా అది వైక్రేంటి అనేది రోజు పెద్ద అట్టహంగా అమర దీక్ష చేసిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు దీక్ష చేయట్లేదు సరే ఆవిడ ఆవిడ తాలూకు సతం ఉంటే మేము మా తాలూకు కార్యక్రమం మేము చెప్పాం కదా స్టీల్ ప్లాంట్ దాన్ని కాపాడుకోవడానికి దేనికైనా ఎంతవరకు అయినా సరే మేము సిద్ధం ఆవిడ సత్యం ఉంటే లేకుంటే ఏదో దీనికోసమే టోకెన్ కోసం చూస్తే మాకేంటి మన గంటా శ్రీనివాస్ గారు లాగా నటి స్టీల్ ప్లాంట్ లెటరీ ఇచ్చి తర్వాత

నిదాద చేస్తే సిద్ధ ఏం బస్సు నాకు తెలియకడుతున్నాను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం అపార్థం తెలుసుకోండి కానీ ఎందుకు ఇవాళ గేట్ చేశారు ఇవాళ మరి ఆ పార్టీలో డిసిప్లిన్ లేదా కూటంలో అంతరుద్ధం ఉందా వైసీపీ నుంచి వెళ్ళారు అంటే వెళ్ళి ఇరవై ఆరు మంది ఇవాళ బాయిగెట్ చేశారా నా తెగలుగుతాను నాకు తెలియదు అందుకని ఎవరు ఏం లేరు ఎవరు అడగలేదు కానీ అగోపడే మరి ఏమీ లేదు మరి ఎందుకే ఆటలు అవ్వలేదు దేని టెక్నికల్ ప్రాబ్లం ఎవరికి యాభై ఆరు మంది ఎవరు వాళ్ళు వస్తారం అది కాదని వస్తారని కొన్ని రాలేకపోయినండి మర్రా ఎప్పటికొచ్చారు జంక్షన్ లో ఎందుకు చేస్తారు కదా బాధ్యత ఆ తెలియ కొడుతు నాకు తెలియదు ఐ అందరూ వచ్చారు పని ఒక నెల మరి మరింకే మన పేరున తెలియదు కానీ మరి ఒకలైనా అరైనా ఒకటే కదా అక్క అటు అయినా ముఖ్యమైన ఒకటే కదా అది కానీ అది కాదు కాదు కదా సరే మా సంబంధం ఆ పార్టీ సంఘం కానీ దానివల్ల ఏమంటే అర్థమవుతుంది అంటే వాళ్ళకి అధికారమే ముఖ్యం అధికార అండగా అడ్డు పెట్టుకుని దంపుడే ముఖ్యం అవినీతి ముఖ్యం అనేది ఈ ఈ ఎన్నికల్లో నిర్ధారించింది దానికోసమే ఈ పదవి కోసం దేనికోసం పార్టీ ఇప్పుడు అది నాకు అనిపించింది అందుకే ఆ విషయాన్ని మీకు చెప్పారు ఓకే అయ్యింది కోటమి ప్రభుత్వం పదకొండు వేల ఆరు వందల కోట్లు నాలుగు వందల కోట్లు వచ్చింది దేనికి వచ్చింది దేనికి వచ్చింది ఏమిటి ఏదైతే వాడు అయిపోయిందో దాన్ని కట్టడానికి ఇచ్చారు బచ్చలు ఇచ్చి దాన్ని కాపాడడానికి ఇచ్చారా పదకొండు వేలు ఏంటి పదకొండు పదకొండు లక్ష లక్ష కోట్లు ఇవ్వాలి దానికి ఇస్తే అవుతుంది ఎందుకు ఆగదు ఈ ప్రభుత్వం దేశం మీద ఇవాళ భారతదేశ ప్రభుత్వం మరి ఇక్కడ మన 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 కూటంలో ఉన్న మన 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 తాలూకా నిలబడింది కదా మరి ఏ రకంగా మరి మరి ఇది అక్కడ బెంగళూరుకి కానీ లేకపోతే గుజరాత్కి కానీ లేకపోతే బీహార్లకు కానీ ఏ రకంగా ఇచ్చారు మీరు ఎందుకు ఇక్కడ మరి ఇవ్వట్లేదు ఇక్కడ ప్లాంట్ ప్లాంట్కి ఇవ్వట్లేదు మరి ఆ ప్లాంట్లకు ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ నాయకులకు వచ్చి రాష్ట్రం తాలూకు అభివృద్ధి పట్ల రాష్ట్రంలో ఉన్న పరిశ్రమ పట్ల కాకుండా సొంత ప్రయోజనాల కోసం ఆలోచన చేస్తారు కాబట్టే ఇది జరుగుతున్నాయి ఇది జరుగుతున్నాయి ఏంటి గొప్పగా ప్లాంటు పోతుంటే చెప్పుకోండి చెప్పుకోను ఏంటి ఉద్యోగాలు తీస్తుంటే గొప్ప చెప్పుకోన ఉద్యోగాలు తీస్తారా ప్లాంట్ పోతుంటే ఉద్యోగం తీస్తుంటే ఎలాగా మా ఏమి చెప్పుకోండి ఏంటి మొన్న ఎప్పుడూ చూశాను నేను ఇది ఎక్కడది బుడకొట్ల బాధ చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారు భరోసా ఏదో ఇవ్వడానికి వచ్చు అక్కడ రామ్మోహన్ నాయుడు గారును మా చంద్రబాబు నాయుడు గారు ఈ పోర్టులన్నీ మేమే కడతున్నాం అని చెప్పారు రామ్మోహన్ నాయుడు గారు ఇంకొక అడుగు ముందుకేస్తారు పాపం కేంద్ర మంత్రి గారు కేంద్ర మంత్రి గారు మా స్నేహితుడు మా నాన్నగారు చాలా మంచి స్నేహితులు నాకు ఆయన ముందుకే సరేసి ఏం మూలపేట పోర్ట్ మేమే కడతున్నాం అని చెప్పారు మొలపేట పోర్ట్ వచ్చి అప్పతో ఆ ప్రభుత్వ హయాంలో వచ్చి దానికి ఫౌండేషన్ ఇచ్చారు అప్పుడు ఒక ఇరవై శాతం ముప్పై శాతం అది ప్రారంభమైంది దానికి ఇగో మేము సర్వేగంతో దాన్ని కట్టే ప్రయత్నం చేస్తున్నాము దానికి ఇగో యాభై కోట్లు వంద కోట్లు వెయ్యి కోట్లు శాంక్షన్ చేసామంటే అందం అందం ఉంది ఆ పోటీ మేము కడుతున్నాం అంటారు ఏంటిది ఏంటిది అంటే అంటే అసలు వైసీపీ పార్టీ లేదు అందులో దాని పేరు పేరు బగాపురం ఎయిర్పోర్ట్ వచ్చి అది వీల కడుతున్నట్టు అది ఎప్పుడో ఇచ్చిస్తారు అది ఇచ్చి జిఎంఆర్కి ఇస్తారు జిఎంఆర్ అతను రాష్ట్ర ప్రభుత్వం రూపాయి లేదు అంతా కూడా ప్రైవేట్ ఎయిర్పోర్ట్ అది ల్యాండ్ ఎక్ చేస్తాం మేము ఇచ్చిస్తాం వాళ్ళకి వాళ్ళు వచ్చి టెండర్ పిలిచారు ఎలాంటికి ఇచ్చారు ఎలాంటి వాళ్ళు వచ్చి సర్వే ఎంత కడుతున్నారు ఆ రోజే టైం బౌండ్ పెట్టారు ఆ టైండ్ ప్రకారం అది జరుగుతుంది అయినప్పుడు కూడా మేమే కడుతున్నాం కట్టడానికి ఈ లైన్ వంద యాభై కోట్లు దానికి ఏమైనా ఎడిషన్ పండింగ్ ఇచ్చారా చెప్పండి కొన్ని విందా చెప్పినట్టుగా కొన్ని చెప్తే అరే బాబురా ఇప్పుడు మేము కడతాం ఎలాగ అంటారు అది చెప్పండి పోనీ దానికి చెప్పు నేను చెప్పిన దానికి పోనీ ఎగ్జామ్ నా దానికి నువ్వు చెప్పు ఏంటి ఇది అంటే ఎవరైనా ఉంటే పేరు మాత్రం పెట్టించుకుంటాం మేము పెట్టించుకుంటాం ఇదకా ఇంకేమున్నాయా కాపీ అదండి కాపీ దాదా ఓకే